నమస్తే అండి. బీజేపీ నాయకత్వం ఢిల్లీ కేంద్రంగా కీలక నిర్ణయాలపైన కసరత్తు చేస్తుంది. బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ప్రక్షాళనకు సిద్ధమైంది. ఇదే సమయంలో మంత్రివర్గ విస్తరణతో పాటుగా కొత్తగా ఐదు రాష్ట్రాలకు గవర్నర్లను నియామకం పైన చర్చలు చేస్తుంది. కొత్త గవర్నర్ల నియామకంలో మిత్రపక్షము టీడీపీకి ఒక పదవి ఇవ్వాలని బీజేపీ అధినాయకత్వం నిర్ణయిస్తున్నట్లుగా సమాచారం. ఈ మేరకు టీడీపీ నుంచి ఎవరికి అవకాశం దక్కుతుంది? ఇద్దరు పేర్లైతే టీడీపీ నుంచి ఈ పదవి కోసం వినిపిస్తున్నాయి. గతంలో ఇచ్చి అమలు చేయనటువంటి హామీ ఇప్పుడు పూర్తి చేసేందుకు బీజేపీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే త్వరలో జరిగే గవర్నర్ల నియామకంలో మిత్రపక్షం టీడీపీకి ఒక పదవి ఇవ్వాలని కేంద్రం నిర్ణయించినట్లుగా సమాచారం. కేంద్ర మంత్రివర్గంలో ఇప్పటికే టీడీపీ నుంచి ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి. అలాగే ఏపీ మంత్రివర్గంలో కూడా బీజేపీ భాగస్వామ్యమైంది. గవర్నర్ పదవి ఆఫరు కేంద్రం నుంచి టీడీపీకి అందింది. మరి చంద్రబాబును కోరినట్లు సమాచారం. కేంద్రం టీడీపీ నుంచి ఎవరికి చంద్రబాబు గారు ఇస్తారు అన్నటువంటిది తెలియాల్సి ఉంది. అయితే ఇద్దరు పేర్లు అయితే బలంగా ఇప్పుడు వినిపిస్తున్నాయి. రేసులో సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు గారు, యనమల రామకృష్ణుడు గారు ఉన్నట్లు సమాచారం. ఈ ఇద్దరిలో ఒకరికి దక్కే అవకాశం ఉంది. అశోక్ గజపతిరాజు గారు, యనమల రామకృష్ణుడు గారు తొలి నుంచి కూడా టీడీపీలో కీలకంగా ఉన్నారు. చంద్రబాబుకు తోడుగా నిలిచారు. ఇద్దరు అసెంబ్లీ స్పీకర్లుగా చేశారు, ఆర్థిక మంత్రులుగా చేశారు. అశోక్ గజపతిరాజు గారు కేంద్రంలోనూ టీడీపీ నుంచి మంత్రిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వంలో ఇద్దరికీ కూడా ప్రాధాన్యత లేదు. ఇద్దరు కుమార్తెలు కూడా టీడీపీ ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఈ మధ్యనే యనమల మండలి సభ్యుడిగా పదవీ విరమణ చేశారు. తనకు రాజ్యసభ అవకాశం ఇస్తే కొనసాగుతాను రాజకీయాలలో, లేకపోతే రాజకీయాల నుంచి రిటైర్డ్ అవుతానని యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. ఇక అశోక్ గజపతిరాజు గారు గవర్నర్ పదవి ఆయనకి ఇస్తే యనమలకు రాజ్యసభ ఇస్తారు అనేటటువంటి విధంగా నేతలు అంచనా వేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో నాడు ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇదే రకంగా గవర్నర్ పదవి టీడీపీకి ఇవ్వాలని చూస్తే ఆ సమయంలో మోత్కుపల్లికి గవర్నర్ పదవి ఇస్తారు అని అనుకున్న టాక్. కానీ టీడీపీ ఎన్డీఏ నుంచి అదే సమయంలో బయటకు వచ్చేసింది. దాంతో పదవి దక్కలేదు. తెలుగు రాష్ట్రాల నుంచి గత పదేళ్ల కాలంలో కూడా విద్యాసాగర్ రావు గారు, అలాగే బండారు దత్తాత్రేయ ఇద్దరు కొనసాగారు గవర్నర్లుగా అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు టీడీపీ నుంచి చంద్రబాబు గారు అధికారికంగా ఎవరిని ప్రకటిస్తే వాళ్ళకి ఈ గవర్నర్ పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంది. నమస్తే.